Hi friends, one more mini vlog. ఈ వ్లాగ్ ఏంటంటే మా అక్కమ్మ ఫస్ట్ టైము anganavadiకి అయితే పంపిస్తున్నాను. ఇంకా ఈ రోజు నుంచి anganavadiకి అయితే వెళ్తాడు. ఇంకా ఫోర్ ఇయర్స్ త్రీ బర్త్స్ బర్త్డేలు అయిన తర్వాత పుట్టినరోజులు ఇంకా వాళ్ళైతే తీసుకురమ్మన్నారు. ఇంకా జూన్ ఫోర్త్ నుంచి అయితే ఈ రోజు నుంచి అయితే anganavadiకి అయితే పంపించా. వాడైతే అస్సలు ఏడలేదు ఫ్రెండ్స్, చక్కగా అయితే వెళ్ళిపోయాడు. కానీ నేను ఉన్నంతసేపు అయితే చక్కగానే ఉన్నాడు. ఇంకా వాళ్ళ డాడీకి అయితే బాయ్ చెప్పేసి ఇంకా వాడు దిగుతున్నాడు. ఇంకా బ్యాగ్ అయితే కొంచెం టైట్ అయిపోయింది అన్నాడు. ఇంకా నేనైతే లూజ్ చేశాను. ఇంకా anganavadiలోకి వెళ్ళంగానే పిల్లలతో చాలా చక్కగా అయితే ఆడుకున్నాడు. నేను ఉన్నంతసేపు చక్కగా ఉన్నాడు, నేను లేనంతసేపు ఇంకా మమ్మీ అన్నాడంట. ఇంకా వాళ్ళైతే కొత్త కదా అని ఇంకా ఒక్క పూట అయితే ఉంచారు. ఇంకా వన్ వీక్ అలవాటు అయిన తర్వాత ఇంకా రెండు పూటలు అయితే ఉంచుతామని చెప్పారు. ఇంకా మా అక్కమ్మ కూడా చాలా హ్యాపీగా అయితే వెళ్ళాడు. పిల్లలందరితో సరదాగా అయితే గడిచిపోయాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.